నా పేరు అజ్మీర్ రమేష్.
అజ్మీర్ రమేష్, ఏ ఊరు?
సాను వెంకటేశ్వరపల్లి.
ఏం చేస్తానా ఇక్కడ?
ఈ ఒడ్లైనా వేసుకున్నాం, ఇక్కడ వర్షం పడి ఒడ్లన్నీ తడిచినాయి.
ఒడ్లు తడిసినాయా?
అవును.
ఎన్ని ట్రాక్టర్లు లేవు?
ట్రాక్టర్లు పోసినాం.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
కొంత నా 2 ఎకరాలు కౌలు కొంత చేసుకుంటాను.
అవునా? మరి ఎంత వస్తుంది సంవత్సరానికి ఆదాయం?
ఆదాయమా? వచ్చిందే వర్షం పడి కొట్టుకుపోతుంది. మన బోనస్ ఇస్తామన్నారు, ఆ కాంటలు పెట్టలేరు, హమాలు లేరు, ఐకేపీ సెంటర్ ఎక్కడెక్కడ ఆగి ఉన్నది, అంత ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. మరి ఎందుకు ఇబ్బంది అవుతుంది?
ఏమో ఈ ప్రభుత్వ నిర్లక్ష్యమో మరి అది ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా ఉన్నది బాగానే.
అవునదా?
అవును.
మరి ఎట్లా మరి గత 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 ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదరికలే ఒడ్లు కొన్నారా?
ఓ ఇప్పుడు ఎప్పటికప్పుడు లారీ లాగకపోయేది, వెళ్ళిపోతున్నా, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూనే ఉండే.
లారీ లాగకపో ఈసారి ఆగుతానే అంటావు.
ఈసారి వచ్చే లారీ ఇప్పుడు చాలాసేపటికి 2 రోజులు 3 రోజుల తర్వాత వచ్చుడు, ఇక వర్షాలు పడుడు, రోడ్లన్నీ తడిచిపోతున్నాయి.
ఓట్లన్నీ తడిచిపోతానయా? మరి ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఎన్నికలు జరుగుతానే, మరి ఎటేద్దాం అనుకుంటాను?
ఓటేసారు బీఆర్ఎస్ మాది, మా కేసీఆర్ గారికి
మీ కారు గుర్తే కేసీఆర్ గారికి.
ముచ్చట లేదు.
మరి కేసీఆర్ గారి ద్వారా నీకు ఏం న్యాయం జరిగింది?
మాకు న్యాయమే, మాకు రైతు బంధు వచ్చింది.
ఓకే.
ఐకేపీ సెంటర్ ఒడ్లు పెట్టినప్పుడు మంచిగానే మాకు ఒడ్లు కూడా పోయినాయి ప్రశాంతంగా, డబ్బులు కూడా వచ్చినాయి, మంచిగా తీసుకున్నాం. కానీ ఈసారి బోనస్ ఇస్తా అది ఇస్తా అని చెప్పిండు.
మరి ఎటేసినావు?
ఆ బోనస్ రాలేదు.
బోనస్ ఎత్తా అంటే బోనస్ రాలే కానీ ఎటేసినావు మరి మొన్న?
నేను వేయలేదు అప్పుడు ఓటు, నాది టీఆర్ఎస్ చేసిన.
నేను టీఆర్ఎస్. ఎప్పుడైనా టీఆర్ఎస్కి ఎత్తావు.
టీఆర్ఎస్ఏ.
వేరే ఎంత పిల్లలు ఎంతమంది?
కొడుకో బిడ్డ, అమ్మాయి మ్యారేజ్ చేసిన, అమ్మాయి అబ్బాయి చదువుకుంటున్నాడు.
ఏం చదువుతాళ్ళు? మ్యారేజ్ చేసినావా? మరి వచ్చిందా మీ అమ్మాయికి 1,00,000 రూపాయలు వచ్చినాయా? షాదీ ముబారక్,
అంటే అప్పుడు కేసీఆర్ ఇచ్చిన మన కళ్యాణలక్ష్మి వచ్చినాయి అప్పుడు.
కళ్యాణ లక్ష్మి వచ్చిందా?
కళ్యాణలక్ష్మి అబ్బాయి వచ్చినాయి.
ఓకే, ఓకేనే. నీకు న్యాయమే జరిగింది అన్నట్టు.
అప్పుడు ఆ ప్రభుత్వం న్యాయం జరుగుతుంది, ఈ ప్రభుత్వంలో ఏం న్యాయం జరుగుతలేదు.
ఓకేనే.